శ్రీనివాస గానామృతంలో పదమూడు, పద్నాలుగు, పదిహేనవ భాగములు ఇందులో ఉన్నవి. ఈ భాగములు విన్నను మంచి కోరుకున్న కన్య వధువుగా లభించును. శ్రీ వెంకటేశ్వర గానామృతములో పదమూడవ భాగము శ్రీనివాసుడు శృంగారవనమును చేరుట. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు కదా, మనసే పరవశముందు కదా. గజమును కానక అలసట చెంది శ్రీనివాసుడు వనమును చేరే. కొలనులనున్న నీటిని త్రాగి చెట్టు నీడలో సేదను తీరే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. అందమైన పువ్వులతోనూ పసందైన పళ్ళతోనూ పక్షుల కూతల సవ్వడితోనూ శృంగారవనమే కనువిందాయే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా, మనసే పరవశముందు గదా. పద్నాలుగవ భాగము శ్రీనివాసుడు పద్మావతిని చూచుట. పద్మావతి ఏ ఇష్ట సఖులతో జలక్రీడలను ఆడగ తలచి శృంగారవనమునాడుతూ పాడుతూ ఆనందముతో విహరించే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు గదా. కన్యల అందెల సవ్వడి వింటూ చెంగున స్వామి లేచెనుగా. చుక్కల మధ్య చంద్రునిలాగా పద్మావతిని చూచెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. అందాలొలికే పడతిని చూసి తనను తానే మరచెనుగా. వడివడిగానే అడుగులు వేసి పద్మావతి ఎదుట నిలిచెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఎన్నడు చూడని యువకుని చూచి తత్తరపాటే చెందెనుగా. చెలికత్తెల చాటుకు చేరి రెపరెపలాడుతూ చూసెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందుగదా, మనసే పరవశముందుగదా. పదిహేనవ భాగము చెలికత్తెలు శ్రీనివాసుని వెళ్ళిపొమ్మనుట. అందొక చెలియే ముందుకు వచ్చి ఎవరు నీవు ఇటు వచ్చితివి? పరపురుషులు మీరు రాతగదయ్య వచ్చిన దారిని మరలి పొమ్ము. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. రాజే నిన్ను చూచిన యాడల కొరతే నీకు వేయుగదయ్యా. రాజకన్యను చూడగరాదు తెలియక నీవు వచ్చినాడవు. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశము.